ఏంది నేను మస్తాన్, ఎంత ఎండ ఉంది, ఎండ దెబ్బకు నల్లగా చూడు నేను.
నా నువ్వన్నా ఎండకి నల్లగే అయినావు, నేను చూస్తే ఎర్రగా అవుతున్నా తెలుసా?
ఎర్రగడ్డవుతారు మస్తాన్ అసలు.
సుర్రు మన ఎండ తగిలితే ఎర్రగాక నల్లగైతారన్నా.
ఎండకు మారిపోయి ముఖం నల్లగా అవుతుంది.
నో ఎర్రగా అయినా నేను చెప్తాను లేదా, ఎంత ఎర్రగా అయినా చూడు నేను.
వీళ్ళిద్దరేంది, మస్తాన్ గడు ఎర్రగున్నాడు కాబట్టి ఎర్రగైనా అంటున్నాడు, సీనా కర్రీగా ఉన్నాడు కాబట్టి కర్రీగైనా అంటున్నాడు. మధ్యలో దూరితే మనం ఎర్రోళ్ళం ఇంత ముద్దులు. కానీ హే మీరిద్దరు కొట్లాడింది చాలా రండా ఇట్లా.
సార్ మీరు మిట్ట మధ్యాహ్నం రమ్మంటారు, బయటికి రావాలంటే వడదెబ్బ తగులుతారు సార్ అసలు.
ఏందన్నా వడలా? అలసంద వడ, ఉద్ది వడ, మసాలా వడ. చికెన్లో తింటే ఒక రకంగా ఉంటుంది, సాంబార్లో తింటే ఒక రకంగా ఉంటుంది, చట్నీలో తింటే ఒక రకంగా ఉంటుంది.
యో మస్తాన్ నీ సోదా ఫస్ట్. సార్ సూర్యుడు 43 డిగ్రీలు 44 డిగ్రీలు మండుతున్నాడు సార్, ఏం చేయాలి సార్, ఏం చేస్తే బాగుంటుంది?
దా నా మాటని పోలీస్ కంప్లైంట్ ఇ శ్రీనివాస్.
అబ్బా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏం చేద్దామని అన్నా, నా మాటిని నెత్తిని తడిగుడ్డేసుకొని నోట్లో ఐస్ గడ్డ పెట్టుకొని పడుకోన్నా.
అవునా, అది బెస్ట్, అది చేయండి.
అయినా పోలీస్ కంప్లైంట్ ఇచ్చి ఏం చేస్తాం సార్, ఏమైతుంది?
ఏం లేదు శ్రీనివాస్, సూర్యుడు 44 డిగ్రీలు ఉన్నాడు కదా, పోలీస్ స్టేషన్ పిలిపించి ఆయన్ని థర్డ్ డిగ్రీ పెడితే చల్లగా అవుతారు తెలుసా?
ఏం తెలివి ఉందా ఏమో అబ్బా.
లేకపోతే అయిపోయిన సూర్యునికి ఏం చేస్తాను చెప్పు. సూర్యుడు ఇట్లా మండుతాడు మండుతాడు అంటే హ్యాపీ కూలింగ్ అయిపోయి అనుకోకుండా ఎండకు తిరుగుతాడు అయిప. దో వీళ్ళిద్దరు ఉండే కామెడీ చేసినారు తెలుసా, ఎండ దెబ్బకి ఇప్ప కర్రీగైనాడంట, ఎర్రగైనాడంట.
ఏం సార్? అబ్బా
సరే సర్లే, ఎండ ఎక్కువ ఉంది కానీ పద లస్సీ తాపిస్తా పద.
సార్ పోదాం సార్.
Okay, ready for lassi.